నమస్తే, welcome to one T V special story. Vijayawada parliament segment లో గెలుపే లక్ష్యంగా వ్యూహాలు ప్రతి వ్యూహాలతో అడుగులు వేస్తున్నారు కేశినేని నాని, ఆయన తమ్ముడు కేశినేని చిన్ని. కేశినేని నాని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి విజయవాడ ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం విజయవాడ పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యే స్థానాల్లో ఒక్క విజయవాడ తూర్పు మిగిలిన ఆరు స్థానాలు కోల్పోయింది టీడీపీ. అయినా కూడా కేశినేని నాని ఎంపీగా గెలుపొందారు. అయితే టీడీపీ అధికారంలోకి రాకపోవడంతో కేశినేని నాని వాయిస్ మారిపోయింది. పార్టీ నేతలను టార్గెట్ చేస్తూ అధిష్టానంపైనే రెచ్చిపోయారు. ఆ క్రమంలో టీడీపీలో తన తమ్ముడికి ప్రాధాన్యత పెరగడం, ఈసారి తనకు టికెట్ లేదని స్పష్టమవడంతో నాని ఫ్యాన్స్ గూటికి చేరారు. ఇక వైసీపీ అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు. వైసీపీ గూటికి చేరుకున్నాక చంద్రబాబు, లోకేష్లను టార్గెట్ చేస్తూ విమర్శలు చేశారు. అయితే బయట ఎంత క్యాడర్ ఉన్నా ఇంట్లోనే నానికి ప్రత్యర్థిగా తమ్ముడు కేశినేని చిన్ని తయారయ్యారు. వారిద్దరి మధ్య కుటుంబ విభేదాలే ఎన్నికల బరిలో ప్రత్యర్థులుగా నిలబెట్టాయి. టీడీపీలో కేశినేని నాని ఎంపీగా ఉండగానే అదే స్థానం నుంచి టికెట్ ఆశించి సేవా కార్యక్రమాలు నిర్వహించారు కేశినేని చిన్ని. ఓవైపు కేశినేని నాని టీడీపీపై విమర్శలు చేయడంతో టీడీపీలోని నాని వ్యతిరేక వర్గం చిన్నిని పొలిటికల్ స్క్రీన్ పైకి తీసుకొచ్చింది. కేశినేని నాని ఒంటెద్దు పోకడలతో విసిగిపోయిన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోని టీడీపీ క్యాడర్ మొత్తం చిన్నికి మద్దతు పలికారు. ఇక ఇదే విషయాన్ని నాని జీర్ణించుకోలేకపోయారు. ఈ అసంతృప్తి తారాస్థాయికి చేరడంతో ఆవేశంతోనే ఉన్నారు. ఇప్పుడు వైసీపీలో టికెట్ దక్కడంతో గెలుపుపై ధీమాతో ఉన్నారు నాని. ఇక మరోపక్క చిన్ని తన పక్కా ప్లాన్లతో అన్నని ఓడించాలన్న పట్టుదలతో ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో క్యాడర్ను తన వైపు తిప్పుకోవడంలో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిత్యం ప్రజలతోనే గడిపేందుకు చిన్ని ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. టాటా ట్రస్ట్ పేరుతో నాని సేవా కార్యక్రమాలు చేస్తుంటే కేశినేని నాని ఫౌండేషన్ పేరుతో చిన్ని సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. అన్నకు చెక్కు పెట్టడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని కూడా చిన్ని వినియోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో ఈ అన్నదమ్ముల యుద్ధంలో ఎవరిది పై చెయ్యి అవుతుందో వేచి చూద్దాం.